ఒక ఒక తీసి మొత్తానికి చలి నుండి కాపాడిన చరిత్ర ఇది నానో టెక్నాలజీ టెక్స్టైల్ ఇండస్ట్రీలో నానో టెక్నాలజీ ఇదే జర్మనీలో జపాన్లో జపాన్ లో అయితే మనకి టెక్స్టైల్ ఇండస్ట్రీలో నొబెల్ బొమ్మలు రావాలి ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేసే నైపుణ్యం మనకి మాత్రమే ఉందా కదా అంటే మన నైపుణ్యానికి మన వృత్తికి మార్కెట్ లింకేజ్ లేకపోవడము టెక్నాలజీ లింక్ లేకపోవడం అన్ని కులాల చరిత్రని భవిష్యత్తు తరాలకు అందించాలి వి ఆర్ నాట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వి ఆర్ బ్యాక్ బోన్ ఆఫ్ ది నేషన్ మనం ఈ సమాజాన్ని వెళ్ళేందుకు వి ఆర్ బ్రిలియంట్ వి ఆర్ నాట్ బ్యాక్వర్డ్ వి ఆర్ బ్రిలియంట్ అండ్ క్రియేటివ్ మనం ఇప్పటి నుంచి ఏమనుకోవాలంటే బ్రిలియంట్ ఆ క్రియేటివ్ ఆ అని మన ప్రతి బిసి కులాల్లో బ్రిలియన్స్ ఉంది క్రియేటివిటీ ఉంది టాలెంట్ ఉంది హార్డ్ ఉంది మన మంది కొప్పలు కూర్చోటోళ్ళం కాదు మనం మందికి అన్నం పెట్టేటోళ్ళం కదా ఏ ఊర్లో వచ్చినా కూడా ఇలా ఎక్కడికి పోయినా కూడా ఒక బొల్లాయి రెడ్డికి ఒక కురెడ్డికి పోతే పాలో మంచిగో చల్లవుతుంది కాబట్టి ఖచ్చితంగా మన గొప్పతనాన్ని మనమే తెలియజేసుకోవాలి మనం యూనిటీగా ఉండాలి ఫస్ట్ ఆకుల యూనిటీకి ఉండి ఇలా దాప వాళ్ళు వాళ్ళు ఒక శాతం ఉంటే వాళ్ళకి రెండు శాతం మాట వచ్చింది పొలిటికల్ గా రెండు వాళ్ళు ఐదు శాతం ఉంటే యాభై శాతం మాట వచ్చింది వెల్లవాళ్ళు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి ఇరవై శాతం మాట వస్తుంది వాళ్ళు తినాల్సినంత తిని మనది కూడా వాళ్ళే తింటుంటే మనం శాతం ఉన్న పంచాయతీ రిజర్వేషన్ తీసుకొచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి అయితారు ఈ అగ్రవర్ణాల భాష ఈ అగ్రవర్ణాల కుట్రలు ఎప్పటిక ఉంటాయి కాబట్టి మనం ఆల్టర్నేటివ్ మీడియా క్రియేట్ చేసుకోవాలి ఈ రాజ్యం మనది శ్రామిక కులాల నుంచి ఉత్పత్తి కులాల నుంచి వచ్చిన ఈ చేతులు రాజ్యాధికారాన్ని కోరుకుంటూ కచ్చితంగా మా అక్క ఇరవై ఐదు నుంచి కుట్రం చేయం ఎవరు స్వర్గు తినం కానీ మన మీద కుట్రం చేస్తారు ఇప్పుడు పృథ్వరాజ్ పృథ్వరాజ్ రేవంత్ అన్న ఇద్దరు ఫ్రెండ్స్ మరి పృథ్వరాజ్ ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా పృథ్వరాజ్ మంత్రి అయ్యే లేదా ఎందుకంటే ఆయన ఎవరు మరి ఏది అడగడు ఎవరికి కుట్రం చేయడు అదే పృథ్వరాజ్ ప్లేస్ లో ఒక పృథ్వీ రెడ్డియో పృథ్వీ చౌదరియో పృథ్వీ రాజో ఉంటే ఆయన ఎవరు ముఖ్యమంత్రి అయ్యే కాబట్టి నేను చెప్తున్నా అంటే కలిసి నిలుద్దాం నిలిచి గెలుద్దాం మన అందరం

వచ్చేది కాదు మన కల్చర్ ని మన ఆత్మగౌరవాన్ని మన జాతి మహనీయుల చరిత్రను మన భవిష్యత్తు తరాలకు తెలియజేస్తే ఒక పొలిటికల్ పవర్ అంటే ఎమ్మెల్యే ఎంపీఏ కాదు ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్ ఎకనామిక్ అన్నింటిలో మనం ముందుకు రావాలి కాబట్టి మనం బాధిస్తాం కాదు మనం బాహుబలం అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ప్రభావం ఒకవేళ మన పిల్లలతో మనం ప్రభుత్వంగా క్షమించండి జై కుర్మా జై బేసి జై బాహుజరా